ఇది వచ్చేసి అదామా కంపెనీ వాళ్ళది అగాస్ అని ఉంది. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి డైఫెన్థ్రిన్ 50% WP అని ఉంది. WP అంటే వెటబుల్ పౌడర్ అని అర్థము. ఇది మనకు ఈ టెక్నికల్ వచ్చేసి మనకు సింజెంటా కంపెనీలో పెగాసిస్ అని దొరుకుతుంది డైఫెన్థ్రిన్. సో దీని కాస్ట్ వచ్చేసి 950 అని ఉంది. 800, 850 మనకు ఉన్న మార్కెట్లో మన ఏరియాని బట్టి ఉంటుంది. ఇందులో 10 ప్యాకెట్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ వచ్చేసి 50 గ్రామ్ ప్యాకెట్. ఇది ఇట్లా ఉంటుంది. ఇది 25 గ్రామ్, ఇది 25 గ్రామ్ ప్యాకెట్. ఇది ఒక పంపుకు ఒక ప్యాకెట్ వేసుకోవాలి. ఇటువంటి 10 ఉంటాయి. ఈ 250 గ్రామ్ వచ్చేసి ఒక ఎకరం డోస్ అన్నమాట. ఒక ఎకరానికి 10 పంపులు చేసుకోవాలి కదా. సో ఈ 250 గ్రామ్ వచ్చేసి ఒక ఎకరం డోసు. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ డైఫెన్థ్రన్ వచ్చేసి ఈ టెక్నికల్ మనకు దేనికి ఉపయోగపడుతుంది అంటే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు, తామర పురుగులకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది, ఈ డైఫెన్థ్రన్. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఇది NPK 11119. ఈ రెండు కాంబినేషన్లు అయితే ఒక 3 డేస్ క్రితం అయితే స్ప్రే చేసిన. పోయిన గత వీడియోలో చెప్పినా కదా తెల్లదోమ ఉందని. సో ఈ మిరపనారకైతే ఈ తెల్లదోమకు ఇదైతే స్ప్రే చేసిన. చూడొచ్చు, ఇది 20 రోజుల వయసు నారు. ఇది 20 రోజులకే ఇంత మంచిగా వచ్చింది, చూసుకోవచ్చు. ఏరు కూడా మంచిగా డెవలప్ అయింది. ఆల్రెడీ నారు కూడా ఇంచుమించు ఇంత ఉంది, అంటే దాదాపు 10 ఇంచుల వరకు ఉంది నారు, చూసుకోవచ్చు. మంచిగా వచ్చింది గ్రోత్. ఇంత 45, 46 డిగ్రీల కూడా మిరప నారు సూపర్ వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది. ఇది 341, ఇది BASF company వాళ్ళది, US 341 company, 341 ఇది మిరపనారు. సో గత వీడియోలో వేరుకుళ్ళు ఉండే మీకు చూపించిన కదా, ఇంకో ఇసంటి కనబడుతున్నాయి కదా, ఇట్లా ఉన్నదంతా కూడా వేరుకుళ్ళే, ఇక్కడ అంతా చనిపోయింది. చెప్పిన కదా గత వీడియోలో ఇది రెడోమి గోల్డ్ స్ప్రే చేసిన అని. ఇది సంచార్ మెటలాక్సిల్ 8%, మ్యాంకోజబ్ 64%. ఇది 100 గ్రామ్ తీసుకున్నా నేను. 100 గ్రామ్ తీసుకొని నాకు నారుకు ఒకటే పంపు పడుతుంది. 50 గ్రామ్ వేసుకొని ఒకసారి స్ప్రే చేసిన. మళ్ళీ నిన్న కూడా స్ప్రే చేసిన ఒకసారి. ఆల్రెడీ ఒకసారి స్ప్రే చేస్తేనే ఆగిపోయింది. వేరుకుళ్ళు ఉంటే ఇదైతే స్ప్రే చేసుకోండి, మంచిగా పనిచేస్తుంది. ఇది ఎట్లా అంటే నీళ్ళు కట్టినాక నీటిని మొత్తం భూమి తడిసేలా స్ప్రే చేసుకోవాలి. ఆకులు చెట్టు కాదు, భూమి తడిసేలా స్ప్రే చేసుకుంటేనే వేరుకుళ్ళు అనేది మనకు కంట్రోల్ అవుతుంది. సో గత వీడియోలో కూడా చెప్పిన, మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చెప్తున్నా. ఇది స్ప్రే చేసినాక ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి ఇది కార్బోఫిరన్ 3G గోల్కలు, ఇది కూడా గత వీడియోలో నేను చెప్పిన. ఇవి కార్బోఫ్యూరన్ 3G గుళికలు. ఇది ట్రాక్టర్ బండి వాళ్ళది 1 kg. నారైతే ప్రస్తుతానికి హెల్తీగా ఉంది. నిన్న ఇంకొకసారి అయితే ఇది సంచార్ నిన్న ఇంకోసారి స్ప్రే చేసిన, 50 గ్రాము ఫస్ట్ ఒకసారి స్ప్రే చేసిన, మళ్ళీ ఎక్స్ట్రా ఉంది కదా ఎందుకులే ఒకసారి స్ప్రే చేసుకుంటే మనకైనా బెటరే. ఎందుకంటే లోపల వేరు వ్యవస్థకి ఏమైనా బ్యాక్టీరియా ఉంటే కూడా మనము ప్రధాన పొలంలో నాటుకున్నాక వేరుకుళ్ళు అనేది రాదు అంతగానము. సో అందుకోసం స్ప్రే చేసుకుంటే బెటరే. నేను ఎవ్రీ ఇయర్ కూడా గిట్టనే చేస్తా. సో ఇదే ఫ్రెండ్స్, రసం పీల్చే పురుగులు కానీ తామర పురుగులు కానీ, ముఖ్యంగా తెల్లదోమ పచ్చదోమ అయితే మనకు దీని ద్వారా కంట్రోల్ అవుతుంది డైఫెన్థ్రాన్. ఇది అయితే స్ప్రే చేసిన, దీంతో పాటు 999 NPK ఇవైతే స్ప్రే చేసిన. నారైతే బ్రహ్మాండంగా ఉంది, సూపర్ వచ్చింది. చూడొచ్చు, ఎండ కదా ఇప్పుడు పొద్దున, ఇప్పుడు 10 అవుతుంది, 10ంటికి చూడండి మొక్క పీకిస్తే వాడైపోయింది. అంత ఎండలో కూడా నారైతే సూపర్ వచ్చింది. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ తర్వాత దీని తర్వాత ఏమైనా స్ప్రే చేసినా లేదా అనేది ఇంకో వీడియోలో అయితే చెప్తా.